అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, ఇక ఉద్యోగులకు విద్యార్థులకు గుడ్ న్యూస్, 5 రోజులు సెలవులు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో విద్యార్థులు, ఉద్యోగులకు హ్యాపీ న్యూస్. వేసవి సెలవుల్లో ఎక్కడికైనా వెళ్ళి వచ్చేందుకు అద్భుతమైన అవకాశం అయితే వచ్చింది. ఎందుకంటే వరుసగా 5 రోజులు సెలవులైతే వస్తున్నాయి. మధ్యలో ఓ రోజు మేనేజ్ చేసుకుంటే సరిపోతుంది. కుటుంబంతో సహా ఎంజాయ్ చేసి రావచ్చు. ఇక సెలవులంటే చాలు విద్యార్థులు ఎగిరి గంతేస్తారు. ఏప్రిల్ నెలలో సమ్మర్ హాలిడేస్ ఎలానూ ఉంటాయి. కానీ అంతకంటే ముందే వరుసగా 5 రోజులు సెలవులైతే రానున్నాయి. కేవలం విద్యార్థులకే కాదు, ఉద్యోగులకు కూడా సెలవులైతే ఉండడంతో కుటుంబంతో సహా సమ్మర్ వెకేషన్ ప్లాన్ చేసుకోవచ్చు. ఏపీలో ఏప్రిల్ 10వ తారీఖున మహావీర జయంతి సెలవుంటే, ఏప్రిల్ 12వ తారీఖున రెండవ శనివారం, ఏప్రిల్ 13వ తారీఖున ఆదివారం, ఏప్రిల్ 14వ తారీఖున అంబేద్కర్ జయంతి సెలవు అయితే ఉంది. మధ్యలో ఏప్రిల్ 11న సెలవు పెడితే చాలు, ఏకంగా 5 రోజులు ఎంజాయ్ చేయవచ్చు. ఆ తర్వాత ఏప్రిల్ 18న గుడ్ ఫ్రైడే సెలవు అయితే ఉంది. ఏప్రిల్ 30వ తారీఖున బసవ జయంతి ఆప్షనల్ హాలిడే ఉంది. ఇక తెలంగాణలో కూడా అదే పరిస్థితి. ఏప్రిల్ 10వ తేదీన మహావీర జయంతి సెలవు కాగా, ఏప్రిల్ 12వ తారీఖున రెండవ శనివారం, ఏప్రిల్ 13వ తారీఖున ఆదివారం సెలవులైతే ఉన్నాయి. ఏప్రిల్ 14వ తారీఖున అంబేద్కర్ జయంతి సెలవు అయితే ఉంది. ఇక తెలంగాణలో కూడా ఏప్రిల్ 11వ తారీఖున మేనేజ్ చేసుకుంటే వరుసగా 5 రోజులు సెలవులైతే రానున్నాయి.